హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో అయితే మంచి కలెక్షన్ అండి. సో అస్సలు మిస్ అవ్వకండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ అయితే ఉంటాయి ఈ శారీస్ వచ్చేసి. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి మీకు ప్యూర్ మైసూర్ సిల్క్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి. ఇదంతా కూడా వీవింగ్ కాన్సెప్ట్, పల్లకి డిజైను, పెళ్లి కూతురు డిజైను, ఇలా కాన్సెప్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. లైట్ వెయిట్లోనే వస్తుంది. శారీ అయితే మాత్రం అల్టిమేట్ ఉందండి. సో మంచి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది, ప్యూర్ క్వాలిటీ వస్తుంది. మైసూర్ సిల్క్లో కూడా మనకి మంచి ప్యూర్ క్వాలిటీలో వస్తుందండి. ఇదంతా కూడా గోల్డ్ జరీతో, ఇది ఇది ఏదైతే ఉందో ఈ బొమ్మ డిజైన్ కూడా, ఇది కూడా మనకి గోల్డ్ జరీ వీవింగ్ కాన్సెప్ట్ అనమాట. శారీ ఇదిగోండి, బ్యాక్ సైడ్ చూపిస్తున్నా చూడండి, ఇలా వస్తుంది అనమాట వీవింగ్. బట్ శారీ అయితే మాత్రం అల్టిమేట్ ఉందండి. ఓకే, సో ఇది పళ్ళు. ఇలాంటివి ఏంటంటే ఎప్పుడైనా ఒక్కటి అర అట్లా దొరుకుతూ ఉంటాయి మనకి. సో అస్సలు మిస్ అవ్వకుండా తీసుకోవచ్చు. మంచి కలెక్షను. శారీ అయితే మాత్రం సూపర్ ఉంది. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుందండి, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి ఇలాగ బోర్డర్, బట్ ఒక్కటే ఒక్కటి వచ్చిందండి అంతే. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లేట్ చేస్తే దొరకవు. సో కాస్ట్ వచ్చేసి మీకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో అవైలబుల్గా ఉంది ఈ చీర మాత్రం. టూ ఎయిట్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒక్కటే ఒక పీస్ అయితే ఉందండి, అది కూడా పింక్ కలర్లో మాత్రమే ఉంది. బట్ శారీ తీసుకున్నాకైతే మంచి రివ్యూస్ అయితే వస్తాయి డెఫినెట్గా, అంత బాగుంది క్వాలిటీ రేంజ్ కానీ. అండ్ డిజైన్ అయితే మాత్రం ఎస్పెషల్లీ సూపర్ హిట్ డిజైన్ అనమాట ఇది. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చు, ఇలా ఉంటుందండి. శారీ వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లో వస్తుంది. పీచ్ కలర్లో వచ్చేసి మనకి ప్యూర్ బెనారసీ ఖడీ జార్జెట్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి ప్యూర్ బెనారసీ జార్జెట్ అండి. పీచ్ కలరు, వీడియోలో కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది కానీ కొంచెం డార్కే ఉంటుందండి రియల్గా వచ్చేసి. అండ్ మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో పళ్ళు అయితే మనకి ఇలా వస్తుంది. అండ్ దీనికి బ్లౌజు బ్లౌజ్ వచ్చేసి ఇలాగ చిన్న చిన్న బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి ఇలా బార్డరు. సూపర్ ఉందండి ఈ శారీ. ఈ కలర్ కాంబినేషన్ కూడా వేవ్స్ డిజైన్ స్టైలు చాలా బాగుంది. రియల్ లుక్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ. సో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మనకి. ఇదండి శారీ కాస్ట్ వచ్చేసి టూ ఫైవ్లో అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్యూర్ బెనారసీ ఖడీ జార్జెట్ మెటీరియల్. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చండి. ఇలాగా మనకి సో వంగ పువ్వు కలర్ అంటారు ఈ కలర్ వచ్చేసి. దీనికి వైన్ షేడ్లో మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుంది ఇలాగా. ఓకేనా? సో ఇందులో ఏంటంటే మనకి కొంచెం వీవింగ్ డిఫెక్ట్ అయితే వస్తుందండి. వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. కొంచెం little bit weaving defect. Weaving defect అంటే ఏం లేదు, ఇక్కడ జరీ వస్తుంది కదా, ఆ జరీ కొంచెం మనకి బయటకు అనేది వస్తుంది అనమాట. సో అదొక్కటే, ఇది కూడా పళ్ళులో మాత్రమేనండి. రిమైనింగ్ శారీ అంతా బాగుంటుంది. మీకు కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. వైన్ షేడ్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఇదండి ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. సో ఓకే అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇచ్చేద్దాం ఈ శారీ. టూ త్రీలో అవైలబుల్గా ఉందండి. ఓకే, అలాగే మరొక శారీ అండి, ఆఫ్ వైట్ కాంబినేషన్లో వస్తుంది. ఇలా వస్తుంది మొత్తం కూడా డిజైన్ కాన్సెప్ట్. సో మొత్తం వీవింగే వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ప్లెయినేనండి. ఇదిగోండి, పింక్ కాంబినేషన్లో ఉన్నటువంటి ప్లెయిన్, హ్యాండ్కి బార్డర్ కూడా వస్తుంది. ఓకేనా? సో శారీ అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి off white combination, georgette, pure Banarasi georgette. Two five అండి శారీ కాస్ట్ వచ్చేసి టూ ఫైవ్లో అవైలబుల్గా ఉంది. అండ్ మరొక కలర్ అండి, మంచి బ్లూకి ఎల్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసి మనకి మైసూర్ క్రేప్ జార్జెట్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. ఓకే, అండ్ కాంట్రాస్ట్ ఎల్లో వస్తుంది. సూపర్ ఉందండి కాంబినేషన్ అయితే, అల్టిమేట్ ఉంది చూడండి. చిన్న చిన్న బుటీస్తో వచ్చినటువంటి డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చేస్తుందండి. ప్లెయిన్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లోనే మనకి ఎల్లో కాంబినేషన్లో ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీ కూడా ప్యూర్ మనకి మైసూర్ జార్జెట్ వస్తుంది మెటీరియల్. టూ ఫైవ్ అండి ఈ శారీ కాస్ట్ మీకు టూ ఫైవ్లో అవైలబుల్గా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి pink contrast matching violet colour కాంబినేషన్లో అయితే వస్తుంది. సో ఈ బుటీస్ అనేవి కూడా మనకి సిల్వర్లో వస్తుంది. బుటీస్ వచ్చేసి ఇందులో కూడా మనకి సిల్వర్ మిక్సింగ్ అయితే ఉంటుంది. ఓకే, అండ్ బ్లౌజ్ ప్లెయినేనండి. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బోర్డర్ ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి మైసూర్ జార్జెట్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. టూ ఫైవ్ అండి ఈ శారీ కాస్ట్ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అవైలబుల్గా ఉంది. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ చూడొచ్చు, ఎంత బాగుందో శారీ అయితే. సో ఇలా వస్తుంది, ప్యూర్ టిష్యూలో లైట్ వెయిట్ కాంబినేషన్లో అయితే వస్తుంది. స్మాల్ జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే ఇస్తున్నాడు. అండ్ బోర్డర్లో వచ్చేసి ఈ టైప్ ఆఫ్ బోర్డర్ అయితే వస్తుందండి. ఓకేనా? పైన కూడా యాస్టీస్ సేమ్. ఇదేమో పళ్ళు ఇస్తున్నాడు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదండి ఓవరాల్గా శారీ వచ్చేసి మీకు. శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుంది. ఫాలింగ్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్లో వస్తుంది శారీ వచ్చేసి. ఫాలింగ్ అండ్ లైట్ వెయిట్ అండి. సో శారీ కాస్ట్ వచ్చేసి టూ ఫైవ్లో వచ్చేస్తుంది మీకు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అలాగే మరొక శారీ మంచి red colour and bridal design అయితే వస్తుందండి. ప్యూర్ ఇదంతా కూడా మనకి గోల్డ్ జరీతోనే వీవింగ్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది. లైట్ వెయిట్ మష్రూ సాటిన్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి మష్రూ సాటిన్ వస్తుందండి. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్కి ఇలా బోర్డర్ ఇస్తున్నాడు. అలాగే రిమైనింగ్ శారీ అంతా మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. శారీ ఇలా వస్తుంది, రెడ్ డార్క్ రెడ్ అయితే వస్తుందండి. శారీ కలర్ వచ్చేసి లైట్ వెయిట్లోనే ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు టూ సిక్స్లోనే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్కి మెసేజ్ చేయండి. నచ్చిన శారీ అనేది బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, మరొక బ్యూటిఫుల్ శారీ అండి, మంచి శారీ అనమాట. డిజైన్ వైజ్గా చూసారా ఎంత బాగా ఇచ్చాడో, ఎక్స్ట్రాడినరీ ఉందండి design. Multi colour combination, white, orange and red colour, super ఉంది శారీ. బట్ ఇందులో కూడా మనకి ఇది కూడా వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి చినాన్ జార్జెట్లో కూడా ప్యూర్ క్వాలిటీ వస్తుందండి. కింద బోర్డర్ కాంట్రాస్ట్, పళ్ళు కూడా కాంట్రాస్ట్ అయితే వస్తుంది.
అలాగే ఇందులో వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, రెడ్ కలర్ కాంబినేషన్లో జార్జెట్ బ్లౌజే వస్తుంది. అది అట్లా తీ, పళ్ళు పళ్ళు సరిగా ఉంది. సో ఇలా ఉంటుందండి శారీ వచ్చేసి మీకు చినాన్ జార్జెట్ వస్తుంది. లెంత్ వైజ్గా కూడా మీకు హైట్ పరంగా కూడా five six five seven height వాళ్ళకి కూడా సరిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. సో కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఈ శారీ వచ్చేసి మీకు సిక్స్టీన్ డబల్ నైన్కి వస్తుంది. ఇది కూడా సింగిల్ పీస్ మాత్రమేనండి అవైలబుల్గా ఉంది. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ప్యూర్ స్పేస్ సిల్క్కి వర్క్ కాన్సెప్ట్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి స్పేస్ సిల్క్, చూడండి మీ క్వాలిటీని అర్థమవుతుంది వీడియోలో. అండ్ వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది, cut work, simple cut work అయితే ఇస్తున్నాడు. లైట్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. కలర్ వచ్చేసి మనకి ఇలాగా చూడండి, ఫోర్ సైడ్స్ కూడా మనకి ఇలాగా వర్క్ అనేది హైలైట్ అవుతుంది. ఓకే, సో ఇలా ఉంటుంది, ప్యూర్ స్పేస్ సిల్క్లో వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి రా సిల్క్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడండి. దీనికి బ్లౌజ్ ఇది వస్తుందండి. సో మీరు ఇది కాకుండా వేరే బ్లౌజ్ ఏదైనా మీరు సెట్ చేసుకోవచ్చు, బ్లౌజ్ అయితే అది వస్తుంది. ఓకే, యాక్చువల్గా అయితే మీకు తెలుసు షోరూంలో ఎంత ఉంటున్నాయి ఏంటనేది. సో ఇది బ్లౌజ్ మనకి రా సిల్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఫిఫ్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న శారీస్ అయితే సో అన్నీ ఒక్కొక్కటే ఉన్నాయి కాబట్టి మీకు నచ్చిన శారీ ఫాస్ట్గా వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. ఓకే.